మిరాయ్ ట్రైలర్ వచ్చేసింది. ప్రతి సీన్ గూస్ బంప్స్ ఇస్తూ ప్రేక్షకుల అంచనాలను తార స్థాయికి తీసుకువెళ్ళింది. అయితే ఈ ట్రైలర్ లో శ్రీరాముడిని చూపించారు మేకర్స్. అయితే ఆ పాత్ర ఎవరు చేశారు అన్నది ఇప్పుడు బిలియన్ డాలర్ క్వశ్చన్ గా మారింది. ఇంతకీ ఆ పాత్ర ఎవరు చేశారో తెలుసా? Watch the story.
Tollywood young hero Teja Sajja ఇప్పుడు ఫుల్ జోష్లో దూసుకుపోతున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ స్టార్ట్ చేసిన తేజ ఇప్పుడు హీరోగా డిఫరెంట్ కథలతో ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నాడు. జాంబిరెడ్డి, హనుమాన్ లాంటి యూనిక్ స్టోరీలతో హిట్ కొట్టిన ఈ యంగ్ హీరో ఇప్పుడు మిరాయ్ అనే మైథలాజికల్ థ్రిల్లర్ తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా వచ్చిన హనుమాన్ సినిమా మూడు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ తో బాక్స్ ఆఫీస్ ను షేక్ చేసింది. ఇప్పుడు మిరాయ్ కూడా అదే రేంజ్ లో బిగ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసేలా కనిపిస్తోంది. కార్తీక్ ఘట్టమనేని డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమాలో హీరోగా తేజ, మంచు మనోజ్ విలన్ గా కనిపించనున్నారు. ఈ సినిమా సెప్టెంబర్ పన్నెండున పాన్ ఇండియా స్థాయిలో గ్రాండ్ గా రిలీజ్ కానుంది. రీసెంట్ గా రిలీజ్ అయిన మిరాయ్ ట్రైలర్ సోషల్ మీడియాలో వైరల్ గా మారి సినిమాపై ఎక్స్పెక్టేషన్స్ ను రాకెట్ స్పీడ్ లో పెంచేసింది. ట్రైలర్లోని visuals, special effects, V F X work audience ను ఫుల్ ఇంప్రెస్ చేస్తున్నాయి. మైథలాజికల్ ఎలిమెంట్స్ తో కూడిన ఈ థ్రిల్లర్ తేజ కెరియర్ లో మరో బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ట్రైలర్ లో శ్రీరాముడి పాత్రకు సంబంధించిన కొన్ని సీన్స్ హైలైట్ గా నిలిచాయి. హీరోకు శ్రీరాముడు సపోర్ట్ చేస్తున్నట్లు చూపించారు. కానీ ఈ పాత్ర ఎవరు చేశారన్నది ఇప్పుడు హాట్ డిబేట్ గా మారింది. శ్రీరాముడి పాత్రను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో క్రియేట్ చేశారని టాక్ వినిపిస్తోంది. అయితే కొందరు సినీ లవర్స్ మాత్రం ఈ రోల్లో బాలీవుడ్ స్టార్ హీరో యాక్ట్ చేశాడని రూమర్స్ వినిపిస్తున్నాయి. హనుమాన్ సినిమాలో ఆంజనేయుడిని చూపించి చూపించినట్లు మెప్పించినట్టే మిరాయిలో కూడా శ్రీరాముడి పాత్రను సమర్థవంతంగా ప్రెజెంట్ చేశారని ట్రైలర్ సజెస్ట్ చేస్తోంది. ఈ పాత్రలో నిజంగా స్టార్ హీరో ఉన్నాడా లేక ఏ మ్యాజిక్ నా అన్నది సినిమా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే. మిరాయి సినిమా పాన్ ఇండియా రిలీజ్తో భారీ స్కేల్లో రాబోతోంది. విఎఫ్ఎక్స్, స్టోరీ మరియు తేజ పర్ఫార్మెన్స్తో ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసే పొటెన్షియల్ ఉందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. తేజ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఇప్పటి నుంచే కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు.